హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవగుండా, HinduAikyathaDal. ముందుగా భారతీయులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్య గమనిక ఏంటంటే, మనం ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తుంటాం, అలాగే ఫ్లాగ్స్ని మనము మన గుండెలకు కత్తుకొని పెట్టుకుంటుంటాం. అలాంటి ఫ్లాగ్స్ అప్పుడప్పుడు ఏమవుతాయంటే కింద నేల రాలి, మన హృదయం నుంచి రాలి కింద నేల మీద పడుతుంటాయి అన్నమాట. అలా రాలి ఎక్కడైనా రోడ్ల మీద కనబడితే కనుక తీసి యథాస్థానంలో గౌరవ ప్రధానమైన స్థానంలో పెట్టండి, లేదా పాకెట్లో పెట్టి ఇంట్లో పెట్టేసేయండి. అంతేకాని డస్ట్బిన్లో పడేయడం కానీ మురికి కాలువలో పడేయడం మాత్రం చేయకండి. ఇంకా వీడియోని సాగిద్దాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ఒక వ్యక్తికి, అంటే తెలిసిన వ్యక్తికి ఒక యాభై వేలు లక్ష రూపాయలు అప్పిచ్చామనుకోండి, మళ్ళీ వాడు మంచోడైతే వాడు మళ్ళీ తిరిగిస్తాడు, వాడు చెడ్డోడైతే కనుక తిరిగియాడు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, వాడి దగ్గర నుంచి ఆ డబ్బులు తీసుకోవాలంటే ఒక కర్రను పట్టుకోవాలి, లేకుంటే వాడి కాలర్ని పట్టుకొని డబ్బులు వసూలు చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఇంత పెద్ద ప్రజాస్వామ్యం గల భారతదేశాన్ని ఈ గాంధీ అనేవాడు పీస్ఫుల్గా, నాన్ వైలెన్స్గా, ఎక్కడ రక్త చుక్క కూడా కారకుండా భారతదేశానికి బ్రిటిషర్ ద్వారా స్వతంత్రాన్ని తెచ్చాడంటే మనం చెవులో పువ్వులు పెట్టుకున్నట్టే. ఇదంతా ఏం జరిగిందంటే, ఈ భారతదేశంలో ఎక్కువగా రూల్ చేసిన ఈ కాంగ్రెస్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకి అనుకూలంగా ఉన్న నాయకులను, వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులను హీరోలుగా ప్రొజెక్ట్ చేశారనమాట. నెహ్రూకి, గాంధీకి సుభాష్ చంద్రబోస్ అస్సలు సహించేవాడు కాదు. అంటే నెహ్రూని, గాంధీని, సుభాష్ చంద్రబోస్ వాళ్ళ ఇద్దరు ఐడియాలజీలను అస్సలు సహించేవాడు కాదు. అందుకోసం తను ఏం చేశాడంటే, భారతదేశాన్ని నుంచి వెళ్ళిపోవడానికి కారణం కూడా ఈ నెహ్రూ, గాంధీయే. ఈ ఏ నెహ్రూ, గాంధీ వీళ్ళు చేసిన ఆగ అగత్యాలు అన్నీ ఇన్ని కాదు భారతదేశం మీద. అవి చెప్పాలంటే కనుక నా నేను ఈ వీడియో సరిపోదు. మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని చెప్తుంటాను పాయింట్స్. అందులో ప్రధానమైన ఒక పాయింట్ మాత్రం నేను కంపల్సరీ చెప్పాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు నార్మల్గా భారతదేశానికి ప్రధానిని ఎన్నుకోవాలనుకుంటే ఈ భారతదేశంలో గల పదిహేను మంది కాంగ్రెస్ సంబంధించిన ఒక పదిహేను మంది కమిటీ ప్రెసిడెంట్స్ ఉంటారన్నమాట. వీళ్ళు భారతదేశానికి కాబోయే ప్రధానిని ఎన్నుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఆ టైంలో ఏమైందంటే, పదిహేను మందిలో పన్నెండు మంది సర్దార్ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్ గారికి మద్దతు పలికారనమాట. ఒక మూడేమో వేరే జనాలు వేరే వాళ్ళకి మద్దతు పలికారు. నెహ్రూకి వచ్చిందేమో జీరో జీరో అనమాట. అతనికి ఏం రాలేదు, జీరో. అతనికి ఓట్స్ ఏం పడలేదు అనమాట. అయినా కానీ ఈ గాంధీ అనేవాడు ఏం చేశాడంటే అతనికి అనుకూలంగా ఉండేవాడు కాబట్టి నెహ్రూని ఈ భారతదేశ ప్రధాని చేసి ఆ రోజే వెన్నుపోటు పొడిచాడనమాట. తద్వారా భారతదేశం రెండు ముక్కలైందనమాట. ఇది మహాత్మా గాంధీ నీచ చరిత్ర, నిజ చరిత్ర అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ మనం బుక్స్లలో ఏమని చదువుకున్నాము, మహాత్మా గాంధీ పీస్ఫుల్గా సత్యాగ్రహము, ఉప్పు సత్యాగ్రహము, మౌనంగా ఉండడము, ఫాస్టింగ్ ఉండి జైళ్ళలో ఉండి సాధించాడని చెప్పేసి ఏదైతే మనకు విన్నామో అవన్నీ వాస్తవాలు కావు. యాక్చువల్లీ మన సుభాష్ చంద్రబోస్ గారు రియల్ హీరో. తను అరవై వేల మంది ఫౌజ్ని తయారు చేసి ఆజాద్ హింద్ ఫౌజ్ అని చెప్పేసి స్టార్ట్ చేసేసి అరవై వేల మందిని ఎలాంటి యోధులను తయారు చేశాడంటే చేసి ఈ బ్రిటిషర్లు మన భారతదేశంలో ఇంకా ఎక్కువ ఆగడాలు జరుగుతున్నాయి, ఇంకా ఎక్కువ ఊచకోతలు జరుగుతున్నాయి, భారతీయులను ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఎప్పుడైతే ఈ అరవై వేల సైన్యాన్ని ఈ బ్రిటిషర్స్ మీద యుద్ధం ప్రకటించి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఊచకోత కోసుకుంటూ ఎక్కడి నుంచి అంటే ఈస్ట్ నార్త్ ఈస్ట్ నుంచి వస్తుంటే లిటరల్గా ఈ బ్రిటిషర్ తెల్ల కుక్కకి ఉచ్చబడిపోయి భారతదేశం వదిలి పారిపోయాడు అనమాట. అంతే తప్ప ఈ మనం బుక్స్లో చదువుకున్నట్టు కాకమక కాకమ కాకమ కబుర్లు అవన్నీ ఏం జరగలేదు అక్కడ. ఏది మహాత్మా గాంధీకి సంబంధించినవి, గాంధీకి సంబంధించినవి. ఇంకో విషయం ఏంటంటే మన చరిత్రలో చెప్పని చాలా ఉన్నాయి అసలు. ఇంకో విషయం ఏంటంటే మన సుభాష్ చంద్రబోస్ గారిని ఒకవేళ భారతదేశంకి భారతదేశంలో అంటే భారతదేశంలో అడుగుపెట్టుంటే కనుక అతన్ని ప్రాణాలతో పట్టుకొని బ్రిటిషర్స్కి అప్పజెప్పే ఒప్పందాలు కూడా జరిగాయి. అది ఎవరితో ఎవరు ఎవరికి జరిగాయంటే ఇంకా నేను చెప్పను అనమాట. అది ఇప్పుడు ఉన్న కాంగ్రెస్లో నాయకులకు ఈ ప్రశ్న అర్థమై ఉంటుంది అనమాట. ఏదేమైనా కానీ నేను ఈ వీడియో ద్వారా చెప్పాల్సింది ఏంటంటే ఏదైతే మనము స్వతంత్ర దినోత్సవం జరుపుకునే టైంలో మహాత్మా గాంధీ ఫోటో పెట్టుకొని మనం ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తున్నాం కదా, అలా చేయడం వల్ల ఈ స్వతంత్ర దినోత్సవానికి శోభ రాదని నేను అంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ భారతదేశానికి గాంధీ చేసింది పెద్దగా ఏం లేదు. ఏం లేదని చెప్పడానికి నా దగ్గర పది కారణాలు ఉన్నాయి. ఒకవేళ మీ దగ్గర మీ దగ్గర కనుక గాంధీ గాంధీ ద్వారా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి రుజువు చూపిస్తే దానికి నేను మీకు సలాం చేస్తాను నేను. జై శ్రీరామ్.